బీసీల ఐక్యత, ఆత్మగౌరవం మరియు రాజకీయ అధికారం సాధన లక్ష్యంగా బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న బీసీ సింహగర్జన బహిరంగ సభను విజయవంతం చేయాలని బీసీ సంఘర్షణ సమితి నాయకులు పిలుపునిచ్చారు. మంగళవారం తిరుపతిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సభకు సంబంధించిన గోడ పత్రికలను అశోక్ సామ్రాట్ యాదవ్ ఆధ్వర్యంలో బీసీ సంఘం నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో అత్యధిక జనాభా కలిగిన బీసీలకు రాజకీయంగా మరియు సామాజికంగా తగిన గుర్తింపు లభించాలన్నదే ఈ సభ ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. బడుగు బలహీన వర్గాల ఐక్యతను చాటడం మరియు అధికారంలో వాటా కోరడం ఈ నెల 22న విజయవాడలో జరిగే ఈ చారిత్రాత్మక సభకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావాలని కోరారు. కులవృత్తుల వారు, కార్మికులు మరియు యువత తమ హక్కుల కోసం గలమెత్తాల్సిన సమయం ఆసన్నమైందని నాయకులు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘర్షణ సమితికి చెందిన పలువురు ముఖ్య నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
బీసీవై పార్టీ నాయకత్వంలో బీసీల గర్జన నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఈరోజు బీసీల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం, 45 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి బీసీ కమిషన్ను 1990లో బీపీ మండల్ నాయకత్వంలో అమలుపరిచినప్పటికి కూడా ఈరోజు కూడా అమలు కానటువంటి పరిస్థితి చూస్తున్నాం. వాటంటినీ సాధన కోసం ఎక్కడే కానీ ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటికి కూడా ముందుకు వచ్చి వాటిని టచ్ చేసినటువంటి పాపాన పోలేదు. ఆ నేపథ్యంలోనే బీసీలకి రాజ్యాధికారం కావాలి, బీసీలకి అన్ని రంగాలలో ఆర్థిక రంగం కానీ, సామాజిక రంగం కానీ, రాజకీయ రంగంలో సమమైనటువంటి న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో బీసీవై పార్టీని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసి దానికోసం రామచంద్ర గారు, బోర్ని రామచంద్ర గారు ముందుకెళ్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరూ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ కూడా కలిసి ఈరోజు ఈ రాష్ట్రంలో రేపు జరగబోయేటటువంటి బీసీ గర్జనకి హాజరు కావాలని చెప్పేసి బీసీ సంఘర్షణ సమితిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాలు సృష్టించడానికి ఓట్లు మావి, సీట్లు మీవి, మీవా అనే ప్రశ్నతో తలెత్తి మేమెంతో మాకంతా అనే వాటాని నిలదీసి అడగడానికి ఫిబ్రవరి 22 విజయవాడలో విజయవంతమైన సభ నిర్వహించబోతున్నది బీసీవై పార్టీ. ఇది బీసీల పక్షాన పోరాడడానికి నాందిగా ఈరోజు మనం చూడవచ్చు. కాబట్టి బీసీలు అందరూ కూడా మీరు ఏ పార్టీలోనే ఉండండి, ఎక్కడైనా ఉండండి, ఈ డిమాండ్లు అందరికీ కావాల్సిన డిమాండ్లు. బీసీ చట్టానికి రక్షణ కావాలని, రాజధానిలో 1000 ఎకరాలతో బీసీలకు వాటా ఇవ్వాలని అనేక రకాల సంస్కరణలకి ఈ సభ నాంది పలకబోతోంది. కాబట్టి బీసీలారా, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ అందరూ కలిపి ఈ సభను విజయవంతం చేస్తే భవిష్యత్తు మీది, మనది, మనందరిదనే పిలుపుకి బోడే రామచంద్ర యాదవ్ గారు దృఢ నిశ్చయంతో కమిటీలను కూడా ఫామ్ చేసి ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా, రాష్ట్రమే కాదు ఇవాళ తెలంగాణలో కూడా కమిటీలు వేసి మొత్తం ముందుకెళ్తున్నారు. కాబట్టి బీసీలందరూ కూడా ఆలోచన చేయండి. ఇంతకాలం అందరికీ సేవ చేసాం, ఇప్పుడు మనకు మనం సేవ చేసుకునే అవకాశం మన దగ్గరకు వచ్చింది. కాబట్టి మనందరం వినియోగించుకుంటే మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసి 22వ తారీఖు విజయవాడ సభని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ. మేము బీసీ సంఘర్షణ సమితిగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.
బీసీ గర్జన ఏర్పాటు చేసి విజయవాడ నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా 22వ తేదీ భారీ ఎత్తున నిర్వహిస్తున్నారు. దీనికి రాష్ట్రంలో ఉన్న బీసీ నాయకులందరూ సహకరించి, అలాగే tirupati జిల్లా తరఫున ప్రతి బీసీ నాయకుడు కంకణం కట్టుకొని ఈ సభని విజయప్రదం చేయాలని ఆశిస్తూ, అఖిల భారత యాదవ మహాసంఘం ప్రచార కార్యదర్శిగా చాట మునిరాజా యాదవ్ నా పేరు. అందరూ కూడా తరలి వచ్చి జయప్రదం చేయాలని కోరుతున్నాము.